అభిమన్యుడు తనకి ఎదురుగా వస్తున్న కౌరవ సైన్యాన్ని అందర్నీ చంపుకుంటూ వలయాలు దాటుకుంటూ వెళుతున్నాడు. అది చూసిన ద్రోణాచార్యుడు తన ప్రియ శిష్యుడు కొడుకు ఈ విధంగా బాణాలు సంధించి అందరినీ చంపటం చూసి సంతోషపడుతున్నాడు. కాని అభిమన్యుడు అన్ని వలయాలు దాటి మధ్యలోకి వస్తే తన ప్రాణాలు కూడా తీస్తాడు అనే భయం వెంటాడుతుంది. అభిమన్యుడు నాలుగవ వలయం దాటే సమయంలో దుర్యోధనుడు కొడుకు లక్ష్మణుడు ఎదురుగా వచ్చి చిత్రవిచిత్రంగా బాణాలు వేస్తున్నాడు. అదే సమయంలో అభిమన్యుడు వేసిన బాణానికి ఆ లక్ష్మణుడు తల ఎగిరి వచ్చి దుర్యోధనుడి కాళ్ల దగ్గర పడింది. అది చూసిన దుర్యోధనుడికి తన కొడుకు మరణం, ఓడిపోతాము అనే భయం, తను చనిపోతాడు అనే ప్రాణభయం అన్నీ కలగలిసి గట్టిగా ఏ కౌరవ సైన్యం ఒక్కొక్కలుగా కాదు మూకుమ్మడిగా అభిమన్యుడిపై దాడి చేసే చంపండి అని గట్టిగా అరిచాడు. అప్పటికే అభిమన్యుడు ఐదవ వలయం దాటాడు. ఆరో వలయం దాటే సమయానికి కౌరవ సైన్యం చుట్టుముట్టారు. ఆ కౌరవ సైన్యం అంతా కలిసినా కూడా అభిమన్యుడి రథం దగ్గరకు కూడా వాళ్ళు బాణాలు వేయలేకపోతున్నారు. కాని అందులో ఒక వ్యక్తి అభిమన్యుడు వైపు బాణాలు సూటిగా వేయగలరు. అతను ఎవరో కాదు, కర్ణుడు తమ్ముడు. వెంటనే అభిమన్యుడు కర్ణుడి తమ్ముడిని చంపేయాలి అని బాణం తీసి మంత్రం జపించి వదిలాడు. కాని కర్ణుడు తమ్ముడు వేసిన బాణం అభిమన్యుడు బాణాన్ని దారి మళ్లించింది. మరలా అభిమన్యుడు కర్ణుడు తమ్ముడికి బాణం వేశాడు. మరలా ఇంకో బాణం వచ్చి ఆ బాణాన్ని దారి మళ్లించింది. అభిమన్యుడు ఎవరు వేస్ తున్నారు ఈ బాణాలు అని తెలుసుకునే లోపలనే అభిమన్యుడు గుండెల వైపు ఒక బాణం వేగంగా దూసుకువచ్చింది. అభిమన్యుడు తన చేతితో ఆ బాణాన్ని ఆపగలిగాడు. అభిమన్యుడు ఈ బాణాలు వేసేది ఎవరు అని చూడగా అభిమన్యుడు వైపు వేగంగా ఒక రథం దూసుకొస్తుంది. అతను ఎవరో కాదు, భీష్ముడు కొడుకు అశ్వత్థామ. ఇప్పుడు వచ్చింది రా అభిమన్యుడికి సముజ్జి అని కౌరవ సైన్యం సంతోషంగా ఉన్నారు. అశ్వత్థామ అభిమన్యుడు వేసే బాణాల దాటికి తట్టుకోలేక అందరూ దూరంగా పారిపోతున్నారు. అభిమన్యుడు అశ్వత్థామ ఎదురెదురుగా రథాలను ఉంచి ఒకరిపై ఒకరి బాణాలు వేసుకుంటున్నారు. అభిమన్యుడు అశ్వత్థామ వేసే బాణాలను తప్పించుకుంటూ ఎదురు బాణాలు వేస్తూ ఆరవ వలయం కూడా దాటాడు. ఎప్పుడైతే అభిమన్యుడు ఆరవ వలయం దాటాడు, అశ్వత్థామ తన అంతట తను నేను ఓడిపోయాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అభిమన్యుడు దుర్యోధనుడికి దగ్గరగా వెళ్తున్నారు. అదే సమయంలో అభిమన్యుడు రథానికి ఎదురుగా ఒక రథం వచ్చి ఆగింది. అందులో ఎవరో కాదు, కర్ణుడు ఉన్నాడు. కర్ణుడు వేసే ప్రతి బాణానికి కూడా అభిమన్యుడు తను వీపును చూపిస్తున్నాడు. అప్పుడు కర్ణుడు రథం దిగి అభిమన్యుడికి ఎదురుగా వచ్చి బాణం వేయబోయేడు. అప్పుడు కూడా మళ్లీ అభిమన్యుడు తను వీపుని చూపిస్తున్నాడు.
అలా ఎందుకు చేపిస్తున్నాడో కర్ణుడికి అర్థం కాలేదు. తను అలా ఎందుకు చేస్తున్నాడు అంటే యుద్ధ నియమం ప్రకారం యుద్ధంలో బాణం ఎప్పుడైనా సరే ఎదురుగా వేయాలి, వెనుక నుండి వేయకూడదు, అది అధర్మం అవుతుంది. కర్ణుడు బాణాలు వేస్తూనే ఉన్నాడు. వేసిన ప్రతిసారీ అభిమన్యుడు తన వీపుని చూపిస్తున్నాడు. కర్ణుడు ఇంకా అలసిపోయాడు. కర్ణుడు దగ్గరికి దుర్యోధనుడు వచ్చి ఎంటి కర్ణ ఆలోచిస్తున్నావు, అభిమన్యుడిపై బాణం వెయ్యి అని అన్నాడు. అప్పుడు కర్ణుడు నేను తనకి వెనుక నుండి బాణం వేయను, అది అధర్మం అని అన్నాడు. నువ్వు ఈ సమయంలో ధర్మం, అధర్మం అని ఆలోచిస్తూ ఉంటే అభిమన్యుడు ఒక్కడే మనందరినీ చంపగలడు. మనం ధర్మం, అధర్మం అని ఆలోచించే సమయం లేదు. నువ్వు అభిమన్యుని అలానే వదిలేస్తే నీతో నాతో సహా అందరినీ చంపేస్తాడు. ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం మన ప్రాణాలను కాపాడుకోవడం. నీ కర్తవ్యం నీ రాజు ప్రాణాన్ని కాపాడడం. ఇది జరగాలంటే వెనుక నుండి అయినా నువ్వు తనపై బాణం వేయాలి అని తనని ఎంతగానో ఒప్పించడానికి ప్రయత్నించాడు. ఇద్దరి మధ్య జరిగిన వాదనలో కర్ణుడు ఓడిపోయాడు. స్నేహ ధర్మం కోసం, తన స్నేహితుని కాపాడుకోవడం కోసం, తన సైన్యాన్ని కాపాడడం కోసం తనకి ఇష్టం లేకపోయినా కూడా తను కన్నీరు పెట్టుకుంటూ అభిమన్యుడు వైపు బాణం వదిలాడు. ఆ బాణం నేరుగా అభిమన్యుడు వీపు నుండి ముందుకు వచ్చింది. ఆ బాణం వేసింది ఎవరు అని అభిమన్యుడు వెనక్కి తిరిగి చూశాడు. ఆ బాణం వేసింది కర్ణుడే అని తెలుసుకుని తనకెళ్ళి అసహ్యంగా చూస్తూ, కర్ణా నువ్వు ఇంత దిగజారిపోయావా? నీ గురించి విన్న వీరగాథలు అన్నీ కూడా ఈ ఒక్క పనితో అపకీర్తి పాలయ్యాయి. నువ్వు చేసిన ఈ పనికి నిన్ను నువ్వైనా క్షమించుకోగలవా కర్ణా అని అడిగాడు.